అలాగా నిర్జనమైనటువంటి స్థలం అది, ఎడారిలాగున్న స్థలం అది, అడవిలాగా ఉన్న స్థలం అది. అక్కడ ఏమీ కనిపించట్లేదు. ఏమీ లేని పరిస్థితుల్లో దేవుడు ఎలా ఇవన్నీ కలగజేయగలడు? ఈరోజు నీ జీవితంలో కూడా కొన్నిసార్లు నీ జీవితంలో అక్కడ ఏమీ కనిపించవు, ఏమీ లేవు. ఏమీ లేని పరిస్థితుల్లో దేవుడు అక్కడ అన్నిటినీ కలగజేయగలడు. ఇశ్రాయేలు వంశస్థులను, యూదా వంశస్థుల గురించి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను చెప్పు మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవుడు చెప్పే మంచి మాట నెరవేర్చే దినాలు వస్తున్నాయి. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మాడో, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అది అతనికి నీతిగా ఎంచబడతా వచ్చింది. ఈరోజు నీ జీవితంలో ఏ ఆధారం లేదయ్యా నాకు, ఏ